హాయ్ అండి, welcome to my channel. అమెజాన్లో రోబో ఆర్డర్ పెట్టామండి, vacuum cleaner. ఇంటి ఇల్లు తుడవడానికి మళ్ళీ ఊడవడానికి నాకు కొంచెం పొద్దున్నే ఇబ్బంది అవుతుందని తీసుకున్నామండి. ఇంకా అది ఎలా ఉందో చూద్దామని ఓపెన్ చేస్తున్నాను, అలాగే మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ వీడియో మొత్తం చూడండి, ఒక పెద్ద ట్విస్ట్ ఉంది దీంట్లో. ఆన్లైన్లో కొనేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అదే మీకు కూడా షేర్ చేస్తున్నాను. నేను అనుకోకుండా వీడియో తీశాను, అది యూజ్ అయింది కూడా, నేను తీసింది కూడా దానికి మంచిదైంది అనిపించింది నాకు అనమాట. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. కొన్ని అనుకోకుండా అలా జరిగిపోతాయి కదా, అది దానికి ఎవరం బాధ్యులం కాదనుకోండి. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలనేసి ఉద్దేశంతోనే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మనం చాలా ఐటమ్స్ కొన్నాం కానీ ఇట్లా ఆన్లైన్లో ఎప్పుడు జరగలేదండి. అయితే నేను కూడా ఎప్పుడు వీడియోస్ కూడా తీయలేదులేండి. ఇది కొంచెం కాస్ట్లీ ఐటము, ఎందుకైనా మంచిది తీద్దామన్న ఉద్దేశంతోనే తీసాను అనమాట. మీరు కూడా ఎవరైనా కొన్నా ఇలా కొనండి, కొనొద్దని కాదు, ఆన్లైన్లో చాలా కొంటున్నాం కదా, కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోద్ది. ఈ ప్రోడక్ట్ అయితే మంచి యూజేనండి మనకు. ఇంట్లో క్లీనింగ్ అది అయితే బాగానే చేస్తుంది. ఇది కొనడమేమో కానీ ఒక్క వస్తువు కింద ఉండ ఉంచట్లేదు అనమాట. ఇంట్లో ఇల్లంతా క్లీన్గా ఉంటుంది ఎప్పుడు. కింద ఉంచామనుకో ఇంకా దా రోబో వెళ్ళి దానికి స్ట్రక్ అయిపోద్ది అనమాట. అందుకని ఒక్క వస్తువు కింద ఉండట్లేదు, నీట్గా ఉంటుంది అనిపిస్తుంది ఇల్లు అయితే. నాకు యూజ్ అయితే బాగానే ఉందండి. మీరు ఎవరైనా కావాలన్నా కొనుక్కోవచ్చు, మంచి యూజే. ఫస్ట్లో వాడడం తెలియక ఏదైనా వస్తువులు అడ్డం వచ్చినా కానీ అరుస్తూ ఉండేదనమాట. ఏదో చిన్నపిల్లని సంకలో పెట్టుకున్నట్టే ఉండేది, స్ట్రక్ అయిపోయి ఆగిపోయేది అనమాట. ఇది స్ట్రక్ అయింది స్ట్రక్ అయిందని చెప్తూ ఉండేది. నాకు కొన్ని మాటలు అర్థం కూడా అయ్యేవి. మనం ఈ మధ్య చాలా చూస్తున్నాం కదా, మనకు ఒకటి పెడితే ఒకటి ఆర్డర్ వస్తుంది అని. సరే ఎందుకైనా మంచిది ఊరికే తీద్దామన్న ఉద్దేశంతో తీసాను. కాస్ట్లీ కదా, ఎందుకు అంత డబ్బులు పెట్టి కొన్నప్పుడు అని తీసాను అనమాట. ఇంకా అది మాప్స్ ఇచ్చాడు, రెండు మాప్స్ ఇచ్చాడు మార్చుకోవడానికి, ఒకటి ఎక్స్ట్రా ఇచ్చాడు అనమాట మాప్ అది. ఇంకా అన్నీ బాగానే ఉన్నాయి, బ్రష్ అవి ఇచ్చాడు. నాకు కూడా వాడడం తెలీదు అప్పటికైతే, నాకు ఇప్పుడు వాడేసాను అనుకో, నేను వాడాక చాలా రోజులకు పెడుతున్నాను వీడియో. ఇంకా ఫిల్టర్ ఒకటి, బ్రష్ ఒకటి ఎక్స్ట్రా అట్లా ఇచ్చాడు అనమాట. బ్రష్ చీపురు, మనం చీపురుతో నోడుస్తాం, అది అంత చిన్న చీపురులాగా ఉందని నవ్వుకుంటున్నాను నేనే. అయితే అంతా చూసాము. వెనకాల వీల్స్ రెండు ఇచ్చాయి అనమాట, మనది మూవ్ అవ్వడానికి ఒక వీల్ ఇచ్చాడు. మళ్ళీ ఆ బ్రష్లు కూడా ఇలా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ముందున్న బ్రష్ డస్ట్ అంతా అది తీసుకుంటుంది. ఇంత చిన్న దానికి అంత పెద్ద బాక్స్ ఇచ్చాడని నవ్వుకున్నాం కాసేపు మేము, బాక్స్ ఇచ్చాడు. అయితే ఇంకా ఇది ఎట్లా చేస్తుంది ఏంటి చూద్దాం, ఏమేమి ఉన్నాయని. అసలు ఫస్ట్ మా బాబు కూడా లేడనమాట. పిల్లలు ఉంటే కాస్త మెన్యూ అది చదివి చూసేవాడు. అయినా ఎగ్జైట్మెంట్కి నేను ఓపెన్ చేసేసాను. ఇంకా ఇందులో వాటర్ పోయడానికి అక్కడ ఫిల్టర్ అది అది కూడా మనం రోజు క్లీన్ చేసుకోవాలి. అది ఎలా ఓపెన్ చేయాలో నాకు అప్పుడైతే తెలియలేదు, తర్వాత తెలిసింది. ఇంకా తీరా అంతా చూసి బాగుందని చూసేసరికి ఇక్కడ చూడండి లైట్గా క్రాక్ ఉంది, మంచిగా క్రాక్ అది అసలు అయితే. నేను కరెక్ట్గా వీడియో తీసి గమనించడం మంచిదైందనమాట. అసలు అమ్మో అనుకున్నాను నేను. వెంటనే అది వచ్చిన పది నిమిషాల్లోపే నేను ఓపెన్ చేశాను. ఎంత లైన్ క్లియర్గా అసలు ఇరిగింది అది, ఏదో వెయిట్ పడ్డట్టు ఇరిగిందనమాట. వెంటనే ఇంకా మా బాబుకు ఫోన్ చేసి ఇట్లుంది నాన్న అని వీడియో తీసి పంపించాను. ఇంకా వెంటనే రిటర్న్ పెట్టేసాము. అప్పుడే వాడు అంటే రిటర్న్ రీప్లేస్మెంట్ ఇస్తాడు అనుకున్నాము, రీప్లేస్మెంట్ ఇవ్వలేదు, రిటర్న్ అన్నాడు. రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ ఇంకోటి పెట్టేసాం వెంటనే ఆర్డర్. అసలు అది రిటర్న్ తీసుకొని వెళ్ళలేదు, మళ్ళీ పెట్టింది ఆర్డర్ నెక్స్ట్ డేనే వచ్చేసింది. ఇదిగోండి రెండు బాక్సులు ఇక్కడ పెట్టా కదా, అది తీసుకొనే లేదు రిటర్న్, తీసుకోకుండానే ఇది వచ్చేసింది. సరే మళ్ళీ ఇది కూడా తీసి చూద్దాం బాబాయ్, ఒకసారి ఇచ్చారు మళ్ళీ ఇంకోసారి ఏదైనా ప్రాబ్లం ఉంటే కష్టం అని మళ్ళీ తీసామన్నమాట. మళ్ళీ తీ ఇంకా మళ్ళీ ఈసారి ఎలా ఉంటుందా ఏమో అనేసి మళ్ళీ వీడియో తీస్తున్నానండి. ఎందుకైనా మంచిది ఏముందిలే అనేసి తీసాను. ఇట్లా ఎవరైనా కొనాలనుకున్నా మీరు ఇలా వీడియో తీసుకోండి. వాళ్ళు అంటే వీడియో ఏమైనా పెట్టమంటారేమో అని అనుకున్నాము. రిటర్న్ పెట్టగానే వెంటనే ఫోటో తీసి పెట్టమన్నారు. ఏమి అబ్జెక్షన్ అయితే ఏం చేయలేదండి, ఫోటో తీసి పెట్టేసాం వెంటనే. ఆన్ the spot వాళ్ళు మీకు డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తామని మెసేజ్ వచ్చేసింది. ఇంకొకటి పెట్టేసామన్నమాట. ఇంకొకటి పెట్టేసి మళ్ళీ అది వెంటనే వచ్చింది. ఇంకా అది కూడా తీద్దాము అనేసి తీసాను అనమాట. నేను రెండు సంవత్సరాల నుంచి ఆలోచిస్తున్నాను తీసుకోవాలా వద్దా అని. రెండేంటి ఇంకెక్కువనే యూజ్ అవుతుందా లేదా సరిగ్గా, మళ్ళీ ఎందుకు కొని మూలను పెట్టాల్సి వస్తుందేమో అని అనుకున్నాను. కొంచెం పని అమ్మాయిలు దొరకట్లేదు, ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా ఇంకా తర్వా పర్వాలేదు తీసేసుకుందామని డిసైడ్ అయ్యి తీసుకున్నాం అనమాట. ఇది ఆఫర్ కూడా ఉందని తీసుకున్నాము. ఇంకా పర్వాలేదు బాగానే ఉంది. ఇప్పుడు నేను వాడుతున్నాను కదా, బాగానే ఉంది. ఇంకా మళ్ళీ అన్నీ చెక్ చేసుకున్నాను, అన్నీ ఉన్నాయా లేదా ఏంటి, మళ్ళీ ఇంకొకసారి రిటర్న్ పెట్టాల్సి వస్తే మళ్ళీ బా కష్టం అనేసి అన్నీ చూస్తాను అనమాట. ఇంకా ఈ బ్రష్లు ఒక రెండు ఇచ్చాడు, ఫిల్టర్ వచ్చాడు. అంటే బ్రష్ ఒకటి ఆల్రెడీ ఫిక్సింగ్ ఉంది, ఒకటి ఎక్స్ట్రా ఇచ్చాడు అనమాట. మళ్ళీ మనకి ఇది ఆన్లైన్లో కొంటే మనకు డెమో ఏం చూపించరండి, అది ఒక లింక్ ఇచ్చారు. ఇట్లా మామూలుగా మన ఫోన్లోనే ఆన్లైన్లోనే చెప్తాడు అనమాట. మన డౌట్స్ ఉంటే అడగొచ్చు మనము, లింక్ అదే టైం ఇస్తాడు. అప్పుడు మనం జాయిన్ అయితే మనమైనా మన డౌట్స్ ఉంటే అడగొచ్చు అనమాట. ఇక మిగతా అన్నీ మనకు అందులో చూపిస్తారు, వాళ్ళు ఆవిడ ఎలా ఫిక్స్ చేయాలి ఏం చూపిస్తారు. అక్కడ కింద రెండు వేల్స్ ఉన్నాయండి. మళ్ళీ అక్కడ జుట్టు అంతా ఏమైనా ఉన్నా కానీ దాన్ని చుట్టుకుపోద్ది, జుట్టు కానీ ఏదైనా దారాలు అలాంటివి ఉన్నా కూడా చుట్టుకుపోతాయి అనమాట మధ్యలో. ఇంకా మనం రోజు క్లీన్ చేసుకోవాలి, వాటర్ వేసి, అంటే వెట్టు వెట్టు కూడా ఉంది కదా, తుడుస్తాం కదా, అది ఛార్జింగ్ పాయింట్కు అది పెట్టుకోవాలి గోడ దగ్గర మనము. ఇంకా డస్ట్ని అయితే రోజు క్లీన్ చేసుకోవాలండి. ఇది కూడా డైలీ క్లీన్ చేసుకోవాలి. రెండు ఇచ్చాడు క్లాత్లు, అవి మాపింగ్ క్లాత్లు, అవి కూడా మనము డైలీ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది. డస్ట్ అయితే మనము ఫస్ట్ వాడిన రోజైతే మంచిగా అసలు సన్న ఫైన్ డస్ట్ కూడా అంతా వచ్చేసింది అనమాట. అసలు చాలా నీట్గా మన కాళ్ళకి తెలిసిపోయింది అంత బాగా వస్తుందని. నేను తీసుకొని వాడినాక చెప్తున్నాను. ఇదంతా వాడేసి ఇప్పుడు నేను కొని కూడా సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది వీడియో ఎప్పుడు పెడుతున్నాను నేను. అయితే అది చాలా బాగుంది బాగుంది అనిపించింది. తర్వాత తర్వాత ఇంకా వాడుతుండగా కొంచెం డస్ట్ ఒక్కొక్క చోట తీసుకుంటలేదేమో అనిపి అంటే హై సెక్షన్ ఉన్నది తీసుకొని సక్షన్ అది హై ఉన్నది తీసుకోవాలండి. నేను బయట షాపుల్లో చూశాను, అంత హై సక్షన్ లేదనమాట. మళ్ళీ అది డస్ట్ని ఎక్కువ తీసుకోలేద తీసుకోదనేసి తీసుకోలేదనమాట. ఇంకా మళ్ళీ ఇందులో ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ ఏమో ఉంది సక్షన్, అది తీసుకున్నాము. బాగానే ఉందండి. ఇంకా పెట్టేసే పెట్టాను ఆన్ చేసి. ఇప్పుడు నేను చాలా రోజులు అయింది ఇప్పుడు తీసాను వీడియో. కానీ మనకు మంచాల కిందకి కూడా వెళ్తుంది ఈజీగా. మంచాల కిందకి అంటే మంచాలంటే హైట్ ఏంటి అనుకోండి, సోఫాల కిందకి కూడా కనీసం అది వెళ్ళేంత గ్యాప్ ఉందనుకోండి, సోఫాల కిందకి కూడా వెళ్ళొస్తుంది మంచిగా. మాకు టీపాయిల కిందకి వెళ్ళకపోతే మళ్ళీ అవి కొంచెం హైట్ చేసుకున్నాము. రోబో కొనడమేమో కానీ ఒక్క వస్తువు కింద ఉంచట్లేదు, కింద ఉంచితే దానికి అడ్డం వచ్చేస్తుంది అనేసి ఆగిపోద్ది అది. అందుకని ఒక్క వస్తువు కింద ఉంచట్లేదు. ఇంకా ఎంత రోబో ఉన్నా కానివ్వండి, మధ్య మధ్యలో నేను వారానికి ఒకసారైనా నాలుగు రోజులకు ఒకసారైనా నేనే తుడుచుకుంటా. ఎందుకంటే చాలా తక్కువ వాటర్తో తుడుస్తుంది అది, కొంచెం సాటిస్ఫై అవ్వదు. డస్టింగ్ మాత్రం చాలా బాగా అవుతుందండి. ఇంకా ఇలా వెళ్ళిపోయి మొత్తం తుడిచినాక మళ్ళీ అదే ప్లేస్కి అది వెళ్ళిపోద్దండి. ఇంకా ఛార్జింగ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అండి మనం అది స్విచ్ ఆనే ఉండాలి, ఆఫ్ ఉంటే కనుక అది వెళ్ళదు, అక్కడక్కడే తిరుగుతూనే ఉంటుంది.
Charging. Please clean up the dustbin.